చేస్తాను.
రావు జోగారావు
అలా ముందుకు పోతా, అలా ముందుకు.
అమ్మా లైన్ మీద వెళ్ళండి అమ్మా.
పోపు ఏం పోపు.
మందస గ్రామం, మన మందస గ్రామంలో
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్.
సెగిడి వీధి కాపురస్తుడైనటువంటి మన జోగారావు ఆకస్మిక మరణం చాలా బాధాకరమైనటువంటి విషయం. అయినా కూడా ఆయన చనిపోతూ మరికొందరికి బ్రతికించాడనే ఒక ఆత్మ సంతృప్తి ఆ కుటుంబ సభ్యుల్లో అయితేనేమి, మనలో అయితేనేమి అది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఒకవైపు విషాదము, ఇంకొక వైపు విచారము. అయితే ఈ చనిపోయిన తర్వాతను అవద అవయవదానం అనేది అది ఒక మహాయజ్ఞం లాంటిది. అది యజ్ఞం చేసినా కూడా అంత పుణ్యఫలం అనేది మనకు రాదు. అలాంటి మహాయజ్ఞం ఈ అవయవదానం అనేది. కాబట్టి మా స్కూల్ తరఫున మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇంకా యువత తర్వాత స్వచ్ఛంద సంస్థలు వీళ్ళంతా కూడా ఏకమై ఈ అవయదానం గురించి ప్రతి ఒక్కరికి కూడా ఒక చైతన్యం కలిగిస్తారని ఆశ.
చాలా బాధాకరమైన దినంగా భావించుకుంటున్నాను నేనైతే. మన తోటి వ్యక్తి కొంకి జోగారావు ఈరోజు మన మధ్యలో లేరు అనే కంటే మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడని కూడా నేనైతే చెప్తున్నాను. ఎందుకనేసి ఇటువంటి మహాయజ్ఞం, ఇప్పుడు మేము కామేశ్వరం మేస్టారు అన్నట్టు ఇది ఒక మహాయజ్ఞం. అవయవదానం చేయడం అనేది చాలా అరుదు. ఎవరో కానీ ముందుకు రారు. చేసిన ఏదో కన్ను లేకపోతే ఏదో ఒక కిడ్నీయో ఆకు ఏదో ఒక అవయవదానం చేస్తారు. కానీ పూర్తి స్థాయిలో గుండె, రెండు కిడ్నీలు, అలాగే లివరు, లంగ్స్, అలాగే కళ్ళు అన్ని దానం చేసే వ్యక్తి నాకు తెలిసి శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి ఏంటాడని నేను అనుకుంటున్నాను. ఈ ఖ్యాతి అనేది శ్రీకాకుళం జిల్లా మందస గ్రామానికి తెచ్చిపెట్టిన వ్యక్తి జోగారావు అనే కంటే వాళ్ళ తల్లిదండ్రులుగా నేను భావించుకున్నాను. ఎందుకంటే వాళ్ళు కానీ అంగీకరించకపోతే ఈ అవయవ దానం అనేది పూర్తి స్థాయిలో కూడా జరగదు, ఒక్కసారి కూడా ఏమాత్రం జరగదు. నిజంగా వాళ్ళ తల్లిదండ్రుల మనసుకి నా యొక్క శతకోటి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి అటువంటి తల్లిదండ్రులు అటువంటి తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అందరం ఎన్నో రకాల పాపాలు చేస్తాం, కానీ ఇతను చేసిన దానం వల్ల, ఇతను వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి ఒక్క మాటకి నా కురవాడు దానాలు చేయడానికి అంగీకరించినందుకు వాళ్ళు వాళ్ళు చేసిన మహాపుణ్యానికి కురవాడు ఈరోజు ఎంతో పుణ్యస్థానాన్ని సంపాదించుంటాడు. ఇది ఎక్కడితో ఆగిపోకూడదు. ఏ ఒక్క వ్యక్తికైనా ఏదో ఒక విషయంలో అవసరం రావచ్చు, ఒక రక్త విషయంలో అవసరం రావచ్చు, రక్తం కావాల్సి ఉంటుంది. మన ఇంట్లోనే మన అన్న కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, మన చెల్లికి కావచ్చు, మన అక్కకి కావచ్చు, మన తల్లికి కావచ్చు, మన తండ్రికి కావచ్చు, ఎవరో ఒకరికి అవసరం ఉంటుంది. ఎప్పుడైనా అవసరం పడచ్చు. ఆ అవసరం పడినప్పుడు మనం గుర్తొస్తాం, అరే పలానా వాళ్ళు చెప్పారు కదా, మనం ఆ రోజు చేసింటే బాగుండేమని భావన వస్తుంది. ఈ రోజు నేను చెప్తున్నాను ఏంటంటే యువతకందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా రక్తం అడిగే విషయంలో కానీ రక్తం ఎవరు కావాలన్నా నేనున్నాను, రక్తం ఇస్తాను, నా తోటి వ్యక్తిని కాపాడుతాను భావంతో ముందుకు వెళ్ళాలి. కళ్ళు కావాలి అంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రాణం పోయిన తర్వాత నా కళ్ళు బతుకుండాలి, వాడు లోకాన్ని చూడాలి, నా తోటి వాడు ఒక లోకాన్ని చూడాలని భావన కలిగి ఉండాలి. అలాగే ప్రతి ఒక్క అవయవదానం చేయడం వల్ల నా తోటి వాళ్ళు ప్రాణంతో ఉంటారు కదా, నేను లేకపోతేనేమని మనం ఏంటవుతుంది, చనిపోయిన తర్వాత ఏంటవుతాం, కేవలం బూడిద అయిపోతాం, మిగిలేది బూడిదే, మరి ఇంకేమీ లేదు, ఏమీ పట్టుకెళ్ళాం, వచ్చినప్పుడు ఏమి పట్టుకు తీసుకురాము, వెళ్ళినప్పుడు ఏమి పట్టుకెళ్ళాం. కానీ శాశ్వతంగా మిగిలేది మనం చేసే పుణ్యం మాత్రమే. ఆ పుణ్యంలో అన్ని దానాల కంటే గొప్పది ఇది అవయవ దానం, కళ్ళు దానం, రక్తదానం. ఇది ప్రతి ఒక్కరు చేయాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మీ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరు వేడుకుంటున్నాను ఏంటంటే, ప్రతి ఒక్క యువతకి కూడాను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, ప్రతి ఒక్క వ్యక్తి మీరు దుర్వ్యసనాలు పూర్తిగా మానుకోవాలి. దుర్వ్యసనాల వల్ల చాలా రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి, ముఖ్య కారణాలు అవే. కాబట్టి దుర్వ్యసనాలు పూర్తిగా విడిచిపెట్టండి. మీరు అందరూ కూడా ఒక అవగాహన కలిపి తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ రోజు నేను దుర్వ్యసనం పాల్గొనడం వల్ల నా తల్లిదండ్రులు ఇప్పుడు చూడండి, జోగారావు లాంటి వ్యక్తులు ఎంతో మంది తల్లిదండ్రులు అనాథలు అయిపోతున్నారు. ఒక్కడే కొడుకు, తల్లిదండ్రులు చూసే వాళ్ళు ఎవరు లేకపోయారు. అలాంటి సమస్యలు రాకూడదు. రేపు పొద్దున నా తల్లి ఉన్నది, నా తండ్రి ఉన్నది, నా భార్య ఉన్నది, నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకోవాలన్న భావన మీరు కలగాలి. దుర్వ్యసనాలు పూర్తిగా విడనాడండి. వాహన ప్రమాదాలు జరగకుండా అరిక అరికట్టండి. దానికి హెల్మెట్లు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఒక అవగాహన తెచ్చుకొని మీరు నలుగురు స్ఫూర్తినివ్వాలి. స్ఫూర్తిని వచ్చినప్పుడే మనకు చూసి మరో నలుగురు పరిగెడతారు. కాబట్టి ఆ విధంగా ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవయవదానం ప్రతి ఒక్కరు చేయాలని, ప్రతి ఒక్కరు కళ్ళు దానం చేయాలని, రక్త విషయంలో కూడా ప్రతి ఒక్కరు దానం చేయడం ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ సదావకాశం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.